సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గంలో జోగిపేట పట్టణంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఇసుక పంపిణీ కోసం ఏర్పాటు చేసిన ఇసుక బజార్ను ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర్ రాజనరసింహ మాట్లాడుతూ, ఇళ్లు అనేది ప్రతి కుటుంబానికి ఒక ఎమోషనల్ బాండ్. ప్రతి ఒక్కరి కల, పేదల సొంతింటి కలను నెరవేర్చే బాధ్యతను ప్రజాప్రభుత్వం తీసుకున్నది. గతంలో లక్షల మందికి ఇందిరమ్మ ఇళ్లను అందించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాలదే. ఇప్పుడు మరోసారి ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని ప్రారంభించుకుని తొలి విడతలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున నాలుగు లక్షలకు పైగా ఇళ్లను మంజూరు చేయడం జరుగుతోందని పేర్కొన్నారు.
మిత్రులారా నమస్కారం. ఈరోజు సంగుపేటలో శాండ్ బజార్ శాండ్ బజార్ అనే కాన్సెప్ట్ కాన్సెప్ట్ దేశంలో మొదటిసారి, మన రాష్ట్రంలో మొదటిసారి లబ్ధిదారునికి ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు. ఈ శాండ్ మాఫియా చేతిలో చిక్కకూడదు. ఆ లబ్ధిదారుని కాపాడుకోవాలి. మార్కెట్ కానీ బ్లాక్ మార్కెట్ కానీ కొనుగోలు జరగకూడదు. స్వతహాగా ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. తక్కువ ధరకు మెట్రిక్ టన్ను పన్నెండు వందల రూపాయలకి విక్రయించాలి. ఈరోజు మార్కెట్లో కనీసం రెండు వేల మూడు వందల నుంచి రెండు వేల ఆరు వందల మధ్యలో ఇసుక ధర ఉంటే, ఈరోజు ప్రభుత్వం తన వంతు బాధ్యతగా ఆ లబ్ధిదారునికి ఒక్కొక్క ఇంటి పైన కనీసం యాభై వేల రూపాయల పొదుపును చూపెట్టాలి, యాభై వేల రూపాయలు మిగిలాలి అనే ఒక సదుద్దేశంతో ఈ శాండ్ బజార్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. మన జిల్లాలో మొట్టమొదట శాండ్ బజార్ మన ప్రాంతంలో, మన కాన్స్టిట్యూన్సీలో సంగుపేటలో ప్రారంభించాము. మన ప్రాంతానికి సుమారు మూడు వేల ఐదు వందల ఇండ్లు, అందులో మన జోగిపేట్ అందోల్ ప్రాంతానికి నూట ఎనభై ఐదు ఇండ్లు, ఆ నూట ఎనభై ఐదు ఇళ్లలో సుమారు నూట పన్నెండు ఇండ్లు బేస్మెంట్ కంప్లీట్ అయింది. పేమెంట్లు రెగ్యులర్గా జరుగుతున్నాయి. ఏ లబ్ధిదారునికైతే ఇల్లు మంజూరు అయిందో కట్టలేకపోతున్నాడో వివిధ కారణాల వల్ల, లేదా ఏ లబ్ధిదారుకు ముందుకు వచ్చి కట్టుకోవాలనే ఒక తపన ఉందో ఖచ్చితంగా, ఎందుకంటే మొట్టమొదట కొత్తగా ఇల్లు ఎట్లుంటుందో ఏమో, సరిపోతుందో లేదో, పైసలు ఉన్నాయా లేదా, కట్టగలుగుతామా లేదా, ఇవన్నీ సందేహాలు ఉండే నెమ్మదిగా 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 అన్ని సందేహాలు తొలగిపోయి అందరికీ లబ్ధిదారులకు ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉన్న వాళ్ళకు ఆ ఆశ పెరిగింది, మేము కట్టుకోగలుగుతాము, మాకు సమయానికి పేమెంట్ వస్తుంది, మాకు ఇసుక అనేది తక్కువ ధరకు వస్తున్నది, ప్రభుత్వమే బాధ్యత తీసుకున్నది అనే ఒక పాజిటివ్ సంకేతం లబ్ధిదారుల్లో ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉన్న వారికి కలిగింది. ఇంకా ఎవరైతే గ్రామాలలో ఐదు పది ఇల్లు వచ్చి ఇంకా కట్టుకోవాలంటారో వారికి కూడా ఖచ్చితంగా ఇల్లు మంజూరు చేస్తాము. ఎవరు నిరాశ చెందే అవసరం లేదు. ప్రతి లబ్ధిదారుని కల ఇల్లు కట్టుకోవాలనేది, ప్రతి కుటుంబ కల ఇల్లు కట్టుకోవాలనేది, ఆ కల సహకరించే విధంగా, నెరవేర్చే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మరొకసారి త్వరితగతిన ఇల్లు పూర్తి చేసుకోవాలని చెప్పి లబ్ధిదారులకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.